శ్రీ మాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యం చెప్పుకుందాం. వైశాఖ మాస మహాత్మ్యంలోని పదహారవ అధ్యాయము యముని పరాజయము ఇప్పుడు మనం చెప్పుకుందాం. అప్పుడు నారద మహర్షి ఆ లోకమునకు వెళ్ళెను. యమలోక స్థితిని చూసెను. యమునితో ఈ విధంగా అన్నాడు: యమధర్మరాజా, నీ లోకమున నరక బాధలు పడేవారి రోదన ధ్వనులు వినిపించవేంటి? చిత్రగుప్తుడు కూడా ప్రాణుల పాపముల లెక్కను వ్రాయుట మాని మునివలే మౌనంగా ఉన్నాడేంటి? సహజముగా బహువిధ పాపములను చేయు మానవులు నీ లోకమునకు రాకుండుటకు కారణమేంటి అని ప్రశ్నించాడు. అప్పుడు యముడు దీనుడై ఈ విధంగా అన్నాడు: నారద మహర్షి, భూలోకమున ఇక్ష్వాకు వంశము వాడైన కీర్తిమంతుడు అనే రాజు మిక్కిలి విష్ణు భక్తుడు. అతడు ధర్మభేరిని మ్రోగించి తన ప్రజలందరినీ వైశాఖ వ్రతమును అవలంబించున్నట్లు చేయుచున్నాడు. చెయ్యని వారిని తీవ్రముగా శిక్షిస్తున్నాడు. ఇందువలన ప్రతివారు భక్తి వలననో దండన భయంతోనో తప్పక వైశాఖ మాస వ్రతమును ధర్మములను ఆచరిస్తూ చేసిన పాపములను పోగొట్టుకొని విష్ణులోకమునకు చేరుతున్నారు. ఇందువలన నరకమునకు వచ్చేవారెవ్వరూ లేరు. ఈ కారణమున నరకమునకు వచ్చేవారు లేక వైశాఖ స్నానాదుల మహిమ వలన అందరూ శ్రీహరిలోకమునకే పోవుచున్నారు. ఇందువలన నేను మ్రోడైన మానువలె ఉంటిని. నాకు ఇట్టి స్థితి పోయి పూర్వపు స్థితి రావలెను. అందులకై ఆ రాజుపై దండెత్తి అతన్ని చంపదలిచి తిని. యజమాని చెప్పిన పనిని చెయ్యక అతడిచ్చే ద్రవ్యమును తీసుకొని ఊరికే ఉండేవాడు తప్పక నరకమునొందుతాడు. నేను కూడా బ్రహ్మచే యమలోకమున పాపులను విచారించి శిక్షించుటకై నియమింపబడి ఇలా ఊరికే ఉండుటయు నాకు పాపమును కలిగించును కదా. ఆ రాజును నేను చంపలేకపోయినచో బ్రహ్మ వద్దకు వెళ్ళి నేను చేయవలసిందేంటి అని అడుగుతాను అని యమధర్మరాజు నారదునకు చెప్పెను. నారదుడు అదంతా విని సరే అని తన దారిన తను వెళ్ళిపోయెను. యమధర్మరాజు తన వాహనమైన మహిషమును ఎక్కి భయంకరాకారముతో యమదండమును ధరించి భీకరులగు యాభై కోట్ల యమభటులతో కీర్తిమంతుని పట్టణమును ముట్టడించి శంఖమునూది అతన్ని యుద్ధమునకు పిలిచెను.
కీర్తిమంతుడు వచ్చినవాడు యమధర్మరాజు అని తెలుసుకుని యుద్ధ సన్నద్ధుడై యమధర్మరాజును ఎదిరించాడు. యమునకు కీర్తిమంతునకు మిక్కిలి భయంకరమైన యుద్ధం జరిగెను. యముని సేవకులగు మృత్యువు, రోగము, యమదూతలు కీర్తిమంతుని ఎదిరింపలేక పారిపోయారు. యముడు ప్రయోగించిన ఆయుధములన్నీయు కీర్తిమంతుని ఆయుధముల ముందు శక్తిహీనములైనవి. తుదకు యముడు బ్రహ్మాస్త్రముతో అభిమంత్రించి దండమును కీర్తిమంతునిపై ప్రయోగించాడు. మిక్కిలి భయంకరమైన ఆ యమదండమును చూసి అందరూ బెదిరి హాహాకారములు చేశారు. అప్పుడు శ్రీహరి తన భక్తుడైనటువంటి కీర్తిమంతుని రక్షణకై తన సుదర్శన చక్రమును పంపాడు. భయంకరమగు సుదర్శన చక్రము యమదండమును దానిలోని బ్రహ్మాస్త్రమును శక్తిహీనములు గావించి మరలించి యమునిపై మరలెను. విష్ణు భక్తుడగు కీర్తిమంతుడు శ్రీహరికి నమస్కరించి ఆ చక్రమును ఈ విధంగా స్తుతించాడు. సహస్రార నమస్తేస్తు విష్ణుపాణి విభూషణ త్వం సర్వలోక రక్షాయై హరినాచ ధృతః పురా త్వాం యాచేద్యయమంత్రాతుం విష్ణుభక్తం మహాబలం నృణాం దేవ దృహాంకాల స్వమేవ హి న చాపరః తస్మాదేనం యమం రక్ష కృపాంకురు జగత్పతే అని కీర్తిమంతుడు ప్రార్థించగా సుదర్శన చక్రము యముణ్ణి విడిచి దేవతలందరూ చూస్తుండగా ఆ రాజు వద్దకు వచ్చి నిలిచెను. యముడు తన సర్వప్రయత్నములు వ్యర్థములగుట గమనించాడు. కీర్తిమంతుడు సుదర్శనమును ప్రార్థించి తనను రక్షించుట చూసి మిక్కిలి అవమానమును విషాదమును పొందాడు. అతడు తలవంచుకొని సవిచారముగా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళాడు. ఆ సమయంలో బ్రహ్మ సభ తీర్చి ఉండెను. మూర్తములు అమూర్తములు అగువారిచే బ్రహ్మ సేవితుడై ఉండెను. బ్రహ్మ దేవతలకు ఆశ్రయమైనవాడు. జగములు అనే వృక్షమునకు బీజము విత్తనము అయినవాడు. అన్ని లోకములకు పితామహుడు. ఇట్టి బ్రహ్మను లోకపాలకులు, దిక్పాలకులు, రూపము కల ఇతిహాస పురాణాదులు, వేదములు, సముద్రములు, నదీ నదములు, సరోవరములు, అశ్వత్థాది మహావృక్షములు, వాపీకూప తటాకములు, పర్వతములు, అహోరాత్రములు, పక్షములు, మాసములు, సంవత్సరములు, కలలు, కాష్ఠములు, నిమేషములు, ఋతువులు, అయనములు, యుగములు, సంకల్ప వికల్పములు, నిమేషోన్మేషములు, నక్షత్రములు, యోగములు, కరణములు, పూర్ణిమలు, అమావాస్యలు, సుఖదుఖములు, భయాభయములు, లాభాలాభములు, జయాపజయములు, సత్వరజస్తమో గుణములు, శాంత మూఢ అతి మూఢ అతి ఘోరావస్థలు, వికారములు, సహజములు, వాయువులు, శ్లేష్మ వాతపిత్తములు వీనితో కొలువు తీరిన బ్రహ్మను చూశాడు.
ఇట్టి దేవతలున్న కొలువులోనికి యముడు సిగ్గుతో క్రొత్త పెండ్లి కూతురు వలె తల వంచుకుని ప్రవేశించాడు. ఇలా సిగ్గుతో తన వారందరితో వచ్చిన యముణ్ణి చూసి సభలోని వారు, క్షణమైనా తీరిక ఉండని ఇతడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? తల వంచుకుని విషాదముగా ఉండుటకు కారణమేంటి అని సభలోని వారు విస్మయపడ్డారు. ఇతడు వచ్చిన కారణమేంటి? పాపపుణ్యములను తెలిపే పత్రము కొట్టివేతలతో ఉండుడమేంటి అని ఇలా సభలో ఉన్న భూతములు దేవతలు ఆశ్చర్యపడుతుండగా యమధర్మరాజు బ్రహ్మపాదములపై పడి దుఃఖిస్తూ రక్షింపుము రక్షింపుము అని ఏడవసాగెను. స్వామి, నన్ను రక్షించు, నీ ఉండగా నేను పరాభవము నొంది తిని. మానవుల పుణ్యపాపములు తెలిపే పటమున పాపములను నేనే రాయించి నేనే కొట్టివేయించవలసి వచ్చింది. నేను నిస్సహాయముగా నిర్వ్యాపారముగా చేతులు ముడుచుకొని ఉండవలసి వచ్చింది అని పలికి నిశ్చేష్టుడై ఉండెను. ఇదంతా చూసి సభలో గగ్గోలు బయలుదేరెను. స్థావర జంగమ ప్రాణులన్నింటినీ ఏడిపించే ఇతడే ఏడుస్తున్నాడేంటి? అయినను జనులను సంతాపపరిచేవాడు శుభమును పొందునా? చెడు చేసినవాడు చెడును పొందక తప్పునా అని సభలోని వారు పలు పలు విధములుగా తమలో తాము అనుకున్నారు. అప్పుడు వాయువు సభలోని వారిని నిశ్శబ్దపరిచి బ్రహ్మపాదములపై వ్రాలిన యమధర్మరాజును దీర్ఘములు దృఢములు అయినటువంటి తన బాహువులతో పైకి లేవదీశాడు. దుఃఖించుచున్న అతన్ని ఆసనమున కూర్చుండబెట్టి ఊరడించాడు. నిన్ను పరాభవించిన వారెవరు? నీ పని నిన్ను చేసుకోకుండా అడ్డగించిన వారెవరు? ఈ పాప పట్టికను ఇలా తుడిచిన వారెవరు? వివరంగా చెప్పుము. నీవు ఎందుకు వచ్చితివి? అందరినీ పరిపాలించేవారే నీకు నాకు ప్రభువు, భయము లేదు, చెప్పుము అని వాయువు అడుగగా యమధర్మరాజు అయ్యో అనుకుంటూ అతి దీనముగా ఈ విధంగా పలికెను. శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యంలోని పదహారవ అధ్యాయం సంపూర్ణం. దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు యొక్క కృప కటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ.